జనవరి పదహారవ తేదీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం శుక్రవారం. ఈ వీడియోలో ANANTAPURAM అలాగే NASHIK టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి, అలాగే రైతు సోదరులకి కనుమ శుభాకాంక్షలు. నిన్న నా ఛానల్ని ఐదు మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళందరికీ స్పెషల్గా thanks. ఈరోజు ముందుగా మనం నాసిక్ విషయానికి వస్తే, నాసిక్ మార్కెట్లో ఇరవై కేజీల బాక్సులు ఈ మీడియాలు సెకండ్ క్వాలిటీ కాయలు రెండు వందల నుంచి రెండు వందల యాభై మూడు వందల వరకు పలికాయి. ఇంకా బెస్ట్ క్వాలిటీలు క్లాస్ కాయలు నెంబర్ వన్ ఐటాలన్నీ మూడు వందల నుంచి మూడు వందల యాభై నాలుగు వందల వరకు పలికాయి. ఇక ANANTAPURAM విషయానికి వస్తే ANANTAPURAM మార్కెట్లో ముందుగా స్టాక్ అయితే తగ్గింది ఈరోజు. ఈరోజు టోటల్గా నలభై ఏడు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఈ ఆరు గంటల పదహైదు నిమిషాల వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై రెండు వందల వరకు పలికాయి. రెండో రకం కాయలు రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల ముప్పై రెండు వందల అరవై రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు రెండు వందల డెబ్బై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందలు మూడు వందల ముప్పై రూపాయల వరకు పలికాయి. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే ఒక లాటు మూడు వందల అరవై రూపాయలు అయితే పడింది. అది కూడా పెద్ద లాటు, మూడు వందల ముప్పై తొమ్మిది క్రేట్ల లాటు మూడు వందల అరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధర ఏమన్నా ANANTAPURAM మార్కెట్లో పెరిగితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తాను.